హాయ్, నమస్తే, welcome to my channel. ఈరోజు మా మేడ్ రాలేదండి. తన పేరు సరోజిని. తను ఆంధ్రాకి వెళ్తానంది. వద్దు సరోజ వద్దు అన్నాను. ఎలాగైనా వెళ్ళి ఓటు వేసి ఎవరో ఒకరిని గెలిపించి వస్తానండి అంది. అయితే ఓకే అన్న. ఓటు హక్కు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి కదండి. సరే, నేనే మార్నింగే లెగిసి ఈరోజు వెజిల్స్ అన్నీ కడిగేసుకొని అదంతా క్లీన్ చేసేసుకొని నేను మా వారు ఓటు వేయడానికి బయలుదేరామండి. అంతా ఇదిగోండి క్లీన్ చేసేసాను నీట్గాని మొత్తం. హైదరాబాద్ రోడ్లు చూడండి ఎంత నిర్మానుష్యంగా ఎంత ఖాళీగా ఉన్నాయో. మేబీ కోవిడ్ టైంలో ఇలాగా చూసామేమోనండి, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. హైదరాబాద్ సిటీ మొత్తం ఖాళీ అయిపోయినట్టుందండి. ఎమర్జెన్సీ తప్పితే షాప్స్ అన్నీ బంద్ ఉన్నాయండి. చూడండి అసలు ఎంత ఖాళీగా ఉందండి. ట్రాఫిక్ సండే కూడా చాలా రష్గా ఉంటుందండి. అలాంటిది ఎంత ఖాళీగా ఉందనండి రోడ్డు అదిని. షాప్స్ కూడా అన్నీ బంద్ ఉన్నాయండి. ఇదిగోండి వచ్చేసామండి పోలింగ్ బూత్ దగ్గరికి. ఓటర్ ఐడి కార్డు చూపిస్తే వాళ్ళు ఒక స్లిప్ ఇచ్చారు. అది తీసుకొని లోపలికి వెళ్ళండి, ఓటు వేసి వచ్చేసామండి. ఓకే అండి, అంతా మంచిగా జరిగిందండి. ఓటు వేసేసి ఇంటికి వచ్చేసామండి. లిఫ్ట్లో మా ఇంటికి వెళ్ళిపోతున్నాము. నా విలువైన ఓటుని వేసొచ్చి నేను కూడా ప్రజాస్వామ్యంలో భాగస్వామురాలు అయ్యానండి. ఇంటికి వస్తూ అండి చెరుకు రసం బండి ఉంటే అక్కడ ఆ చెరుకు రసం తీసుకున్నామండి. ఇంటికి వచ్చినాక కొంచెం నేను మా వారు తాగామండి. చల్లగా ఉంది కాస్త. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.